హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to movie Muchata. ఇంకా మ్యాటర్ ఏంటంటే మామ, మన teja sajja నటించిన hanuman movie sankranthi కి పెద్ద హీరోల పోరుని తట్టుకొని నిలబడి హిట్ కొట్టాడు. హిట్ మాత్రమే కాదు, బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు, కలెక్షన్ల సునామీ. కానీ మామ స్ట్రైట్ గా చెప్పాలంటే teja sajja ఒక చిన్న హీరో అవ్వడమేమో, ఇండస్ట్రీలో బంధుత్వాలు లేకపోవడం వల్ల, సొంతంగా ఎదగడం వల్ల, ఇవన్నిటికి తోడు పెద్ద హీరోల మధ్య మూవీ రిలీజ్ చేయడం వల్ల ఏమో తేజకి కనీసం అభినందనలు తెలిపే వాళ్ళు కూడా కరువయ్యారు. అసలు కొత్త టాలెంట్ రావాలి ఇండస్ట్రీకి అని చెప్పేవాళ్ళు ఎటెళ్ళిపోయారు మామ. పైగా తేజ సజ్జాకి ఇండస్ట్రీలో పరిచయాలు ఉన్నా ఒక మెగాస్టార్ గారు మాత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ కి వచ్చి సపోర్ట్ చేశారు. సినిమా చూశాక బాలకృష్ణ గారు మరియు కన్నడ హీరో రాజ్ కుమార్ గారు, సినిమా రిలీజ్ ముందు రానా గారు, అడివిశేష్ గారు సపోర్ట్ చేశారు. కానీ కావాల్సినంత సపోర్ట్ రాలేదేమో అనిపిస్తుంది. ఇంత పెద్ద హిట్ అయిన hanuman మూవీకి బ్లాక్ బస్టర్ అయ్యాక కొంతమంది సెలబ్రిటీస్ ట్వీట్ చేశారు. మన డైరెక్టర్ నాగశ్విన్ గారు నిజంగా హ్యాట్స్ ఆఫ్, టాలెంట్ ఎక్కడున్నా చిన్న పెద్ద అని తేడా లేకుండా ట్వీట్ చేస్తారు. గోపిచంద్ మలినేని గారు, హరీష్ శంకర్ గారు, సాయిధరమ్ తేజ్ గారు కొంతమంది ట్వీట్ చేసినా మామ ఎగ్జాంపుల్ గా చెప్పాలంటే ఒక పెద్ద డైరెక్టర్ గానీ పెద్ద హీరో గానీ ఈ మూవీ చేసి ఉంటే, హిట్ కొట్టి ఉంటే మామ ఖచ్చితంగా బాహుబలి రేంజ్ లో అయితే హైప్ ఇచ్చేవాళ్ళు. అసలు ఈ మూవీ కోసం తేజ పడిన కష్టం అయితే ఒక్కసారి కూడా ఏ ఇంటర్వ్యూలో చెప్పుకోలేదు. కళ్ళకి లెన్స్ పెట్టుకోవడం వల్ల తన I surgery చేసుకోవాల్సి వచ్చినా షూటింగ్ కంప్లీట్ అయ్యాక చేసుకుంటా అని, అండ్ మూవీ షూట్ టైంలో వెయిట్ లిఫ్ట్ చేయడం వల్ల స్పైనల్ కార్డ్ ప్రాబ్లం వచ్చినా ఎక్కడా బాధపడకుండా తనకి మూవీ మీద ఉన్న ప్రేమని చాటుకున్నాడు. ఒకసారి తేజ చైల్డ్హుడ్ మూవీస్ కి వెళ్తే చూడాలని ఉంది ఇంద్రా మూవీలో చిరంజీవి గారితో, వెంకటేష్ తో కలిసిందాంరా, నాగార్జున గారితో శ్రీరామదాస్, మహేష్ బాబుతో రాజకుమారుడు యువరాజు, పవన్ కళ్యాణ్ తో బాలు, ఇలా ఎంతో మంది స్టార్స్ తో చేసిన తేజ ఒక్కసారి కూడా వాళ్ళ సపోర్ట్ ఉంది కదా నేను కూడా హీరో అయిపోదాం అనుకోలేదు. సొంతంగా కష్టపడ్డాడు. కాస్త ఫన్నీగా ఉన్న మామ ఈ sankranthi కి తన చైల్డ్ ఆర్టిస్ట్ గా చేసిన మూవీస్ కి ఉన్న హీరోస్ తో పోటీ పడి మరీ హిట్ కొట్టాడు. teja sajja prashanth varma చాలా సంవత్సరాల నుండి ఫ్రెండ్స్ గా ఉన్నారు. ఒకరినొకరు నమ్మి కష్టపడ్డారు. చెప్పాలంటే తేజ ప్రశాంత్ కలిసి షార్ట్ ఫిలిమ్స్ కూడా చేశారు. ఒక నమ్మకంతో డెడికేషన్ తో మూవీ చేసి హిట్ కొట్టారు. అందరితో వావ్ అనిపించుకున్నారు. ఇంకా కలెక్షన్ సునామీ అయితే చెప్పాల్సిన పని లేదు. రీసెంట్ గా సమంత గారు కూడా సినిమాని, మూవీ డైరెక్టర్ ని, హీరోని పొగడ్తలతో ముంచెత్తారు. మన రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు కూడా తేజని ఇంటికి పిలిపించుకొని మరీ సన్మానించారు. ఒకానొక ప్రమోషన్ లో తేజకి ఒక క్వశ్చన్ చాలా ఇబ్బంది పెట్టినా, అదేనండి ఈ మూవీకి మీరు సరిపోతారా హీరోకి అన్న క్వశ్చన్ ఎంత బాధ పెట్టినా ఎంతో మెచ్యూర్ మైండ్ తో సమాధానం ఇచ్చి కూల్ గా ఉన్నాడు. వేరెవరైనా ఎదుర్కోవాల్సి వస్తే ఇంకోలా ఉండేదేమో. telugu హీరోలకి నార్త్ అమెరికాలో సాధ్యం కాని కలెక్షన్ రికార్డ్ ని తేజ చేస్తున్నాడు. ఇంకా ఈ మూవీలో క్లైమాక్స్ పదిహేను నిమిషాలైతే తేజ బీభత్సం సృష్టించాడు. తన పర్ఫార్మెన్స్ తో ఆడియన్స్ ని ఆకట్టుకున్నాడు. hanuman మూవీకి రిపీటెడ్ ఆడియన్స్ ని రప్పించుకున్నాడు. ఇంకా ఎన్ని రికార్డ్స్ చెప్పినా తక్కువేనేమో అన్నట్టు ఈ మూవీ క్లైమాక్స్ ఉంది. ఇంకా hanuman movie ఎన్ని రికార్డులు తిరగరాస్తుందో వేచి చూడాలి. సో ఇది మామ ముచ్చట. జై hanuman, సినిమా బాగుండాలి. జై హింద్.